హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి మా ఇంట్లో త్రిమూర్తుల మేళా జరిగిందండి. చాలా చాలా బాగా జరిగింది. ఈ త్రిమూర్తుల మేళాని కార్తీక మాసంలో ఆదివారం కానీ గురువారం కానీ చేసుకుంటారు. ఈ త్రిమూర్తుల మేళాకి కావలసినవి ముఖ్యంగా మర్రి కొమ్మలు. ఈ త్రినాథ స్వాముల వారి మేళాని మర్రి కొమ్మలు పెట్టుకొని చేసుకుంటారండి. ఇలా మర్రి కొమ్మలను తీసుకొచ్చుకోవాలి. ఈ మర్రి కొమ్మలు చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఈ మాత్రం ఇంత హైట్ ఉండేలా తెచ్చుకుంటే మనం పెట్టుకోవడానికి చాలా అందంగా ఉంటుందన్నమాట. ఆకులు అయితే చాలా బాగున్నాయండి, నాకు బాగా నచ్చేసాయి. చాలా తీసుకొచ్చేసారు కొమ్మలు. ఈ మర్రి కొమ్మలని మా చిన్నాడు ప్రసాద్ తీసుకొచ్చి పెట్టారండి. మనకి కొమ్మలు ఎంత ఎక్కువగా ఉంటాయో పూజ అంత అందంగా నిండుగా కళగా అనిపిస్తుంది అనమాట. ఈ మాత్రం ఉండాలి. ఇక ఈ మర్రి కొమ్మల్ని చక్కగా మనము ఒక బకెట్లో కానీ లేకపోతే ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ లేకుంటే మీ దగ్గర ఇత్తడి బిందెలు ఉంటే వాటిలో కూడా చక్కగా మన సైజుని బట్టి హైట్ని బట్టి చక్కగా వీటిని సెట్ చేసుకోవాలన్నమాట. నాకు ఇక్కడ ప్రసాద్ మా చిన్నోడు చక్కగా ఇత్తడి బిందెలు ఇచ్చానండి వాళ్ళకి, దాంట్లో సర్ది పెడుతున్నారు. ముందుగా కొమ్మల్ని పెట్టేసి తర్వాత ఇసుకని నింపేసామంటే కొమ్మలు కూడా చక్కగా కదలకుండా ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, నాకైతే ఈ విధంగా వీళ్ళు సెట్ చేశారు. ఇక ఇక్కడ మనం ఇలా రెడీ చేసుకున్న ఈ మర్రి కొమ్మల్ని చక్కగా పసుపు కుంకుమలతోటి అలంకరించుకోవాలండి. నాకు ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరు కలిసి చక్కగా ఒకళ్ళు ఆకుల్ని నీట్గా తడి క్లాత్తో తుడిచేస్తున్నారు, ఒకళ్ళేమో పసుపు రాస్తున్నారు, ఇంకొకళ్ళేమో బొట్లు పెడుతున్నారండి. ఇక్కడ మన బిందెలకు కూడా చక్కగా పసుపు రాసేసి బొట్లు పెట్టాలన్నమాట బిందెలకి. చూసారు కదా, ఇక్కడ మా వాళ్ళంతా తెగ హడావుడి పడుతూ జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ చక్కగా పోటీలు పడి మరీ ఆకులకి ఒక్క ఆకును కూడా ఉంచలేదండి, అన్ని ఆకులకి పసుపు రాసేసి బొట్లు పెట్టేశారు. ఈ త్రిమూర్తుల మేళాని మీ ఇంట్లో మీరు ఒక్కరైనా చేసుకోవచ్చు, లేకపోతే అందరూ కలిసి ఒకే చోట కూర్చొని సామూహికంగా అయినా చేసుకోవచ్చండి. ఈ త్రినాథ మేళాని మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ చేసేవాళ్ళటండి. చుట్టుపక్కల ఊళ్ళు వాళ్ళు కూడా వచ్చి చక్కగా మా ఇంట్లో కూర్చొని ఈ మేళాని చేసుకునేవాళ్ళట. చాలా బాగా జరిపించేవాళ్ళటండి ఆవిడ. నేను కూడా ఆవిడంతా కాకపోయినా కానీ నాకు తెలిసినంత వరకు నేను ప్రతి సంవత్సరం అందరినీ కలుపుకుంటూ పోతూ ఈ త్రినాథ మేళాని మాత్రం చేసుకుంటూ ఉంటానండి. ఇక ఈ త్రినాథ మేళాని చేయటానికి ఖర్చు కూడా ఎక్కువ ఏమీ ఉండదండి. కాకపోతే ఈ మేళాకి కావాల్సినవన్నీ పూజ దగ్గరవన్నీ సర్దుకోవడానికి కాస్త టైం పడుతుంది. ఇలా అందరం కలిసి చక్కగా చేసుకున్నామంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే మా వాళ్ళందరూ చక్కగా ఆకులకి పసుపుని కుంకాలతో అలంకరించి రెడీ చేసేసారు. ఇక వీటినైతే ఇంట్లోకి తీసుకొచ్చేసి చక్కగా మేము ఈ విధంగా అయితే వీటిని రెడీ చేసి ఒక పక్కన పెట్టుకుంటున్నామండి. అలాగే కొన్ని మర్రి ఆకులను కూడా తుంచుకొని పెట్టుకోవాలి. మనము దేవునికి నైవేద్యంగా పెట్టే ప్రసాదం కూడా ఈ మర్రి ఆకులోనే పెట్టి దేవునికి నైవేద్యంగా పెడతాము. అలాగే చిన్న చిన్న ఆకుల్ని కలశాల్లో వేసుకుంటారనమాట. ఇలా చక్కగా ఆకుల్ని కూడా తుంచుకొని రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ వీడియోలో త్రినాథ స్వాముల వారి పూజా సామాగ్రిని ఏ విధంగా సర్దుకోవాలో చూద్దాం. అలాగే వీడియోకి లైక్ కొట్టండి. Thank you for watching.